హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలందరికీ కూడా అదిరిపోయే రెండు శుభవార్తలు వచ్చేసాయండి. ఈ శుభవార్తను మీరైతే మరి అస్సలు మిస్ అవ్వద్దనమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే తీసుకొచ్చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి దసరా కానుకగా రెండు కానుకలు అయితే అందించబోతోందనమాట. మరి ఈ శుభవార్త కనుక మీరు వింటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. అదేంటంటే డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా పదివేల రూపాయలు దసరా కానుక అనేది ఇవ్వాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే ఇదే నెలలోనే మూడు లక్షల రూపాయల వరకు మరి ప్రతి మహిళకి కూడా మూడు లక్షల రూపాయలు అనేది ఉచితంగా ఇస్తున్నారండి. అంటే వడ్డీ లేకోకుండా రుణం అయితే అందిస్తున్నారన్నమాట. మనకి ఎక్కడా ఎలాంటి వడ్డీ లేకుండా, రూపాయి వడ్డీ కూడా తీసుకోకుండా మళ్ళీ ఏపీలో కూటమి ప్రభుత్వం ఈ మూడు లక్షల రూపాయలు అందించాలని చెప్పి డ్వాక్రా మహిళలకి నిర్ణయం తీసుకుందనమాట. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయటం వల్ల తెలియని వాళ్ళకు కూడా విషయాన్ని మీరు అందించిన వారైతే అవుతారనమాట. దీంతో పాటుగా మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటారనమాట. కాబట్టి తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిసారిగా డ్వాక్రా మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం నుంచి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒకటి కాదండి రెండు ముఖ్యమైన భారీ శుభవార్తలు అయితే తెలపడం అయితే జరిగిందనమాట. మరి ఆ శుభవార్తలు ఏమిటి అంటే కనుక మనకి దసరా రోజున ఈ రెండు శుభవార్తల్ని ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలందరికీ కూడా ఇవ్వబోతున్నారనమాట. దీంట్లో ముఖ్యంగా మనకు చూసుకుంటే కనుక లోన్స్ అనేవి ఇవ్వబోతున్నారండి. మూడు లక్షల రూపాయల వరకు డ్వాక్రా ద్వారా లోన్ అనేది ఇస్తారనమాట. మరి ఈ లోన్కి మీరు ఎలాంటి వడ్డీ అనేది చెల్లించవలసిన అవసరం లేదు. మీరు సకాలంలో అసలు చెల్లిస్తే సరిపోతుందండి. దీనికి ఎలాంటి వడ్డీ అనేది తీసుకోరు. ఈ మూడు లక్షల రూపాయల పథకానికి మరి ఈ నెల ఇరవయో తారీఖు నుంచి అప్లై అనేది చేసుకోవాలని చెప్పి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. మరి మనం మూడు లక్షల రూపాయలు బయట ఇంట్రెస్ట్ తెచ్చుకుంటే నూటికి రెండు రూపాయలు మూడు రూపాయలు బయట వడ్డీలకు అయితే తీసుకుంటున్నారండి. లేకపోతే మనం బ్యాంకులకి వెళ్ళినా కానీ గోల్డ్ అనేది పెట్టుకుంటేనే కానీ మనకి బ్యాంకులో పెట్టుకుంటేనే కానీ మనకి డబ్బులు అనేవి రావన్నమాట. మరి ఇలాంటివి ఏమీ లేకుండా డ్వాక్రా మహిళలను ఉద్దేశించి మూడు లక్షల రూపాయలు రావడం అనేది చాలా చిన్న విషయం అయితే కాదండి. ఇది చాలా పెద్ద శుభవార్త అని చెప్పుకోవచ్చు అనమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళల కోసం ఈ శుభవార్త అయితే తీసుకొచ్చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి ఈ రెండు పథకాలకు సంబంధించి మీరు అస్సలు మిస్ అవ్వద్దండి. నిజంగా కనుక మీరు అప్లై చేసుకుంటే మీకు వెంటనే దసరా రోజున ఈ డబ్బులు అనేవి ఇవ్వడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా డ్వాక్రాలో ఉన్న ప్రతి మహిళకి కూడా పదివేల రూపాయలు అనేది డ్వాక్రా కానుక డ్వాక్రాలో ఉన్న ప్రతి మహిళకి కూడా దసరా కానుకగా ఇవ్వాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు. మరి ఈ పదివేల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మొత్తం అందరికీ వస్తుందా లేకపోతే కొంతమందికే వస్తుందా అని చెప్పేసి వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. ఇక్కడ మనం ముందుగా చూసుకుంటే కనుక మూడు లక్షల రూపాయల గురించి తెలుసుకుందాం. ఈ డబ్బులు ఎవరికి వస్తాయి అని చెప్పేసి తెలుసుకుందామండి. ప్రతి గ్రూప్లో కూడా పది మంది సభ్యులు ఉంటారు కదా.
ఈ పది మంది సభ్యులు ఉన్న డ్వాక్రా గ్రూప్ని ఉద్దేశించి శ్రీనిధి పథకం కింద ఈ మూడు లక్షల రూపాయలు అయితే తీసుకురావడం అయితే జరిగింది. అయితే గ్రూపులో ఉన్న ముగ్గురికి ఈ అవకాశం అయితే ఇస్తారన్నమాట. ఈ సభ్యుల్ని మరి ఈ మూడు లక్షల రూపాయలు ఎవరికి ఇవ్వాలి అనేది ఈ పది మంది డిసైడ్ చేసుకుని వారికి ఇప్పించవచ్చు అనమాట. అంటే మీరు మీ సీసీల ద్వారా అప్లై చేయవచ్చు. అదేవిధంగా మరి ఫస్ట్ ముగ్గురికి అవకాశం ఇస్తారండి, తర్వాత ముగ్గురికి, తర్వాత నలుగురికి. అదేవిధంగా డ్వాక్రాలో ఉన్న పది మందికి కూడా అవకాశం అయితే రాబోతుందన్నమాట. ఫస్ట్ మనకి దసరా సందర్భంగా ముగ్గురికి ఇస్తారండి, తర్వాత జనవరి నెలలో మరొక ముగ్గురికి, తర్వాత వచ్చే సంవత్సరం మే నెలలో మరొక నలుగురికి ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి రాబోతున్నాయి అన్నమాట. అయితే ఈ డబ్బుల్ని ఎలాంటి వడ్డీ లేకుండా మీరు సకాలంలో అసలు చెల్లించేస్తే సరిపోతుందండి. ఒకవేళ మూడు లక్షల రూపాయలు గ్రో గ్రూప్కి మూడేసి లక్షల రూపాయలు ముగ్గురు చొప్పున తొమ్మిది లక్షల రూపాయల వరకు వస్తాయండి. అయితే మీరు ఇక్కడ ఇంకొక పని కూడా చేయొచ్చు. ఈ డబ్బుల్ని తొమ్మిది లక్షల రూపాయలని తెచ్చుకొని పది మంది కూడా సమానంగా వాటిని షేర్ చేసుకుని తర్వాత డబ్బుల్ని నెల నెల కూడా కట్టేసుకోవచ్చండి. మరి ఈ డబ్బుల్ని ఎందుకు గవర్నమెంట్ విడుదల చేసిందంటే కనుక మహిళలు తమ కాళ్ళ మీద తమను నిలబడుకోవడానికి, ఏదైనా వ్యాపారం చేసుకునే ఉద్దేశం ఉన్న వారి కోసం అని చెప్పేసి ఈ పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. మరి ఈ మూడు లక్షల రూపాయలకి ఎలాంటి వడ్డీ కూడా అవసరం లేదండి, సకాలంలో చెల్లించేస్తే సరిపోతుంది. దీంతో పాటుగా మరి ఇంకొక శుభవార్త ఏంటంటే డ్వాక్రా మహిళలు ప్రతి మహిళకి కూడా పదివేల రూపాయలు ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి ఈ పదివేల రూపాయలు ఎవరెవరికి ఇస్తారు అని చెప్పేసి మనం ఒకసారి చూసుకున్నట్టయితే కనుక ఏ డ్వాక్రా గ్రూప్ అయితే ఇప్పటి వరకు ఎలాంటి పెండింగ్ లేకుండా సకాలంలో తీసుకున్న అప్పులు బకాయిలు సకాలంలో చెల్లించేస్తూ ఉన్నారు. అంటే ప్రతి నెల ఐదో తారీఖు లోపుగా మరి ఈ డబ్బులు అనేవి ఇవ్వడం అయితే తీసుకున్న అప్పు బ్యాంకులకు చెల్లించడం అయితే జరుగుతుంది. ఏ గ్రూప్ అయితే చక్కగా ఎలాంటి పెండింగ్స్ లేకుండా ఎలాంటి రిమార్కు లేకుండా మంచిగా ఏ గ్రూప్ అయితే ఉంటుందో అలాంటి గ్రూపులు సభ్యులందరికీ కూడా పదివేల రూపాయల చెక్ అయితే ఇవ్వబోతున్నారు ఏపీలో కూటమి ప్రభుత్వం. అంటే డబ్బుల రూపంలో కాకుండా మీకు చెక్కు రూపంలో ఈ డబ్బులు అయితే వస్తాయన్నమాట. దీనికి సంబంధించి మీకు ఈ ఎవరైతే కరెక్ట్గా కడుతున్నారు లేదనేది ఆల్రెడీ బ్యాంక్ వారికి ఇన్ఫర్మేషన్ ఉంటుందన్నమాట. ఎవరైతే సతాయించకుండా సకాలంలో మరి డబ్బులు అయితే చెల్లించేస్తూ ఉంటారో అలాంటి వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. కాబట్టి దీనికి కూడా సెలెక్ట్ చేసి మంచిగా రన్నింగ్లో ఉన్న గ్రూపు, మంచి పేరు వచ్చిన గ్రూప్కి మాత్రమే ఈ డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా గ్రూపులకు సంబంధించిన సభ్యులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. ఎవరైనా ఇర్రెగ్యులర్గా కడుతూ ఉంటే వారికి మాత్రం రాదండి దసరా కానుక. మరి రాని వాళ్ళు ఎలాంటి మరి ఆ ఇబ్బంది పడకూడదండి. ఎలా నిరాశ చెందకుండా ఉండాలంటే కనుక మీరు ఇక నుంచి మళ్ళీ వచ్చే సంవత్సరం దసరాకి ఎలాంటి పెండింగ్స్ లేకుండా ఈ సంవత్సరం అంతా కూడా మీరు కరెక్ట్గా గ్రూప్ని అయితే మెయింటైన్ చేస్తే కనుక వచ్చే సంవత్సరం దసరా కానుక మీకు పదివేల రూపాయలు వస్తాయన్నమాట. ఈ విషయాన్ని కూడా ఏపీలో కూటమి ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. ఈ విషయాన్ని కూడా గమనించండి. అంటే మీకు ఈ దసరాకి రాకపోయినా నెక్స్ట్ దసరాకి అయితే వస్తాయన్నమాట. మరి గ్రూప్లో గ్రూప్కి పదివేలు అంటే మనిషికి వెయ్యి రూపాయలు చొప్పున వస్తాయండి. మరి దీని చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. మహిళలకి ఇది ఒక ఎంకరేజ్మెంట్గా ఉండాలి అని చెప్పేసి ఈ యొక్క పథకాన్ని అయితే దసరా కానుకనైతే తీసుకురావడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే బాగా కట్టే గ్రూపులు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఈ దసరా సందర్భంగా పదివేల రూపాయలు అయితే చెక్కు రూపంలో ఇవ్వబోతున్నారండి. అదేవిధంగా మరి మూడు లక్షల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా ఇవ్వబోతున్నారనమాట. మీ గ్రూప్లో మీకు ఎవరికైతే ఇవ్వాలి అనుకుంటున్నారో ఆ సభ్యుల్ని మీరే సెలెక్ట్ చేసుకుని వారిని అప్లై చేసుకోమంటే కనుక మీకు డబ్బులు అనేవి మరి దసరా రోజున మీకు ఈ డబ్బులు అనేవి అకౌంట్లో జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దసరాకి సంబంధించి చాలా రకాల పథకాలను అమలు చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. డ్వాక్రా మహిళలతో పాటు వాహన మిత్ర పథకం ద్వారా ఆటో డ్రైవర్లందరికీ పదిహేను వేలు, అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళకి కూడా పద్దెనిమిది వేల రూపాయలు జమ చేయబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. వాహన మిత్ర ద్వారా పదిహేను వేలు, ఆడబిడ్డ నిధి ద్వారా పథకం ద్వారా పద్దెనిమిది వేలు, దీంతో పాటుగా డ్వాక్రా మహిళలందరికీ కూడా పదివేల రూపాయలు కూడా ఇవ్వబోతుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా గమనించండి. మరి ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయి. మనకి రేపటి నుంచి కూడా, ఎల్లుండి నుంచి కూడా దసరా నవ నవరాత్రులు అనేవి ప్రారంభం కాబోతున్నాయి. ఈ నవరాత్రుల సందర్భంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అదిరిపోయి ఈ రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది.